పుష్యమాసంలో వచ్చే అమావాస్యని చొల్లంగి అమావాస్య అని అంటారు. ఈ నెల జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన చొల్లంగి అమావాస్య ఏర్పడింది. అన్ని అమావాస్యల కంటే చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైంది. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున ఎలాంటి విధి విధానాలను పాటిస్తే అద్భుతమైన శుభ ఫలితాలను పొందొచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఫుల్గా చూడండి, నచ్చితేనే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి ఇరవై తొమ్మిది చొల్లంగి అమావాస్య రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను పాటిస్తే మీ జీవితంలో ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అమావాస్య రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. ఇంకొక వీడియోలో లక్ష్మీదేవి అమ్మవారి పూజను ఏ విధంగా చేస్తానో షేర్ చేస్తానండి. మనం ఆదివారం రోజున అమావాస్య రోజున చాలా రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం కదా, ఆ పరిహారాల గురించి ఈ వీడియోలో చెప్తానండి. ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు తమలపాకులను పెట్టి దానిపైన ఒక ప్రమిదను పెట్టి ఐదు ఒత్తులతో నెయ్యి దీపం వెలిగించండి. శక్తివంతమైన ఈ చొల్లంగి అమావాస్య రోజున ఈ విధంగా లక్ష్మీదేవి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. చొల్లంగి అమావాస్య రోజున తలస్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోతుంది. తలపైన నీళ్లు పోసుకొని స్నానం చేస్తే దాన్ని తలస్నానం అంటారు. తలకి షాంపూని పెట్టుకొని స్నానం చేస్తే దాన్ని తలంటు స్నానం అంటారు. ఈ అమావాస్య రోజున ఎవ్వరూ కూడా తలంటు స్నానం చేయకూడదు. అంటే షాంపూలు కానీ కుంకుడుగాయలు పెట్టుకొని చేయకూడదు. నార్మల్గా నీళ్లు పోసుకొని తలస్నానం చేయాలి. కాబట్టి ఈ అమావాస్య రోజున తలస్నానం మాత్రమే చేయాలి. వన్ ఒట్టి నీళ్లతోనే స్నానం చేయాలి. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున ఒక అద్భుతమైన పరిహారాన్ని పాటిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఆ శక్తివంతమైన పరిహారం ఏమిటంటే, ఈ చొల్లంగి అమావాస్య రోజున ఒక గాజు గిన్నెలో ఉప్పు వేసి మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు ఆ ఉప్పు గిన్నెను పెట్టండి. అమావాస్య కంప్లీట్ అయిన తర్వాత మరుసటి రోజున ఆ ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. చొల్లంగి అమావాస్య రోజున ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి ప్రవేశిస్తుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య నాడు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి సకల ఐశ్వర్యాలను పొందొచ్చు. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. అబద్ధం మాత్రం అస్సలు చెప్పకూడదు. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలెగిస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. బీరువాను లక్ష్మీ రూపంగా భావిస్తారు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన తిథి. కాబట్టి మీ బీరువాలో ధనం రెండింతలు అవ్వాలి అని కోరుకునేవారు ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా పైన కుంకుమ బొట్లు పెట్టండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంటి ధన ప్రవా మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. రావి చెట్లో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. విష్ణుమూర్తి ఎక్కడుంటాడో అక్కడ లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున కొన్ని రావి ఆకులను తెచ్చు రావి ఆకులను తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. చొల్లంగి అమావాస్య రోజున పొరపాటున కూడా కొత్త వస్త్రాలను వేసుకోకూడదు. చొల్లంగి అమావాస్య రోజున రాత్రి సమయంలో అన్నం తినకూడదు. అల్పాహారం మాత్రమే స్వీకరించాలి. అంటే రాత్రి సమయంలో అన్నం తినకుండా ఏమన్నా పళ్ళు కానీ టిఫిన్ కానీ తినండి. అంతేకాని అన్నం మాత్రం తినకండి. అమావాస్య రోజున దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. అలానే ఇంట్లో బూజులు కూడా దులపకూడదు. ఈ చొల్లంగి అమావాస్య రోజున గంగాజలం అమృతంగా మారుతుందని నమ్ముతారు. కాబట్టి ఈ అమావాస్య రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పుణ్యనదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని తలస్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. అమావాస్య రోజున ఎక్కువగా భూమిపైన దుష్టశక్తులు సంచరిస్తాయంట. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే మీ ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. అలానే ఇల్లంతా కూడా ధూపం వేసుకోండి. అమావాస్య రోజున చక్కగా అమ్మవారి పూజ అయితే చేసుకోండి. ఇంటికున్న నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించవు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ చొల్లంగి అమావాస్య రోజున గోవుకి ఏదైనా ఆహారాన్ని తినిపించండి. సకల దేవతల ఆశీర్వాదాలు మీ ఇంటిపై ఉంటాయి. అమావాస్య రోజున గోవుకు ఆహారం తినిపిస్తే కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వరిస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అమావాస్య మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. అలాగే అమావాస్య రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకొని వెళ్ళకూడదు. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం కానీ, జుట్టు కత్తిరించుకోవడం కానీ, గోళ్ళు కత్తిరించుకోవడం కానీ చేయకూడదు. బూజులు దులపడం కానీ, దేవుడు పటాలు శుభ్రం చేయడం కానీ, పూజా సామాగ్రి క్లీన్ చేయడం కానీ చేయకూడదు. ఇలా చేస్తే మాత్రం జీవితాంతం పేదరికం ఏర్పడుతుంది. ఎవరికైతే పెళ్లి కావట్లేదో, అలాగే భార్య భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ చొల్లంగి అమావాస్య రోజున అరిచి అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. దంపతుల మధ్య కలహాలు తొలగిపోయి అలాగే పెళ్లి కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. అలాగే ఈ చొల్లంగి అమావాస్య రోజున బియ్యం పిండిలో కొంచెం పంచదారను కలిపి చీమలకు ఆహారంగా వెయ్యండి. ఇలా చేయడం వల్ల మీ పితృదేవతల ఆశీర్వాదాన్ని పొందొచ్చు. అమావాస్య రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే వంశపారపర్య దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య నాడు స్వయపా స్వయంపాక దానం ఇస్తే చాలా మంచిది. స్వయంపాకం అంటే ఒక రోజుకు సరిపడా నిత్యావసర సరుకులను ఎవరికైనా బ్రాహ్మణులకు దానం చేయండి. అంటే ఎలా పడితే అలా మొత్తం కలిపేసి ఇవ్వకూడదండి. విడివిడిగా ఇస్తే వాళ్ళు భోజనం వండుకునడానికి వీలుగా ఉండేలా ఇవ్వాలి. అమావాస్య రోజున స్వయంపాక దానం చేస్తే మీ ఇంటికి ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది. మనం స్వయంపాక దానం ఇచ్చేటప్పుడు కొంతమంది ప్లేట్లో పెట్టేసి పప్పులు, చింతపండు, నూనె ఇవన్నీ కలిసిపోయేలాగా ఇస్తూ ఉంటారు. పాపం అరటిపళ్ళు కూడా కలిపేస్తూ ఉంటారు. వాళ్ళు ఇంటికి వెళ్ళి చూసేసరికి అవన్నీ కలిసిపోతాయి. అలా కలిసిపోయినప్పుడు తీసుకున్నందుకు వాళ్ళకి బాధే ఉంటుంది, ఇచ్చినందుకు మనకి పుణ్యం రాదు. ఎందుకంటే వాళ్ళు కడుపు నిండా భోజనం చేయలేరు. అన్నీ కలిసిపోయిన వాటిని వాళ్ళు తినలేరు కాబట్టి వాళ్ళకు నచ్చలేదనుకోండి, బాగాలేవనుకోండి, పడేసేస్తారు. అలా పడేసినప్పుడు మీ మనం ఇచ్చినా సరే ఉపయోగం ఉండదు. మనం ఇవ్వాలి అనుకుంటే దేనికది ప్యాక్ చేసి నీట్గా కవర్లో సపరేట్గా పెట్టి ఇచ్చామనుకోండి, వాళ్ళు చక్కగా భోజనం చేస్తారు, మనల్ని చక్కగా ఆశీర్వదిస్తారు. బ్రాహ్మణులు మనల్ని దీవించారంటే ఆ స్వయాన ఆ దేవుడు దీవించినట్టే. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నేను చెప్పిన పరిహారాలను పాటిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.